ఇంకా కర్మ సిద్ధాంతం గురించి ఏం చెప్తారు మా? కర్మ సిద్ధాంతం నేను ఎందుకు అడుగుతున్నంటే, నేను చాలా మంచి పనులు చేస్తుంటాను, నాకు ఇలా జరిగింది ఏంటి ఏంటి నేను ఎవరికి అపకారం చేయలేదు అని చాలా మంది బాధపడుతుంటారు.
అవును. కర్మ సిద్ధాంతం అనేది ఎలా ఉంటుందో ఒక చిన్న ఇది చెప్తాను నేను. ఈ కళ్ళు చూసిని, ఒక కాయని చూసిని, చాలా బాగుంది జామకాయ అని అనిపించింది, ఇది నాకు కావాలి అనగానే కళ్ళు వెళ్తాయా?
నా కళ్ళు వెళ్ళలేవు.
వెళ్ళవు. ఏం వెళ్తాయి? కాళ్ళతో వెళ్ళాలి. కాళ్ళతో వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? జామకాయ కోసం వెళ్ళాం. కాళ్ళు కోస్తాయా?
కాళ్ళు కోయలేవు.
కొయ్యలేవు. ఏం కోస్తాయి? చేతులతో కోస్తారు. చేతులతో కోసింది, కానీ చేతులు ఏమీ అది అనుభవించలేదు కదా.
అవునండి.
అది తినాలి కదా. తినాలి అంటే నోట్లోకి పంపించాలి. నోరు ఏమన్నా నోట్లో ఉంచుకుంటుందా? అదేం చేస్తుంది? కడుపులోకి పంపిస్తుంది. సో అలాగే అలాగే ఇదే జరిగింది. వెళ్ళి ఒకళ్ళు ఒక కాయ కోసుకున్నారు, కావాలనుకున్నారు, తినేశారు, లోపలికి వెళ్ళిపోయింది. తోటమాలి చూశాడు. చూసి ఏంటి నువ్వు వచ్చి కోస్తావా అని దబా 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 వీపు మీద నాలుగు బాధేశాడు. బాధితే వీపు మండిపోయింది. మండిపోతే వీపు ఏడుస్తుందా?
అవును.
కళ్ళంటే నీళ్ళు వస్తాయి కదండి.
ఎప్పుడైతే వాచ్మెన్ వచ్చి బాగా గట్టి కొడితే వీపుకి తగులుతాయి,
వీపుకి తగులుతాయి, వీపు మండిపోతుంది. వీపు ఏడుస్తుందా?
వీపు ఏడవదు, మళ్ళీ కళ్ళు అంటే మొట్టమొదటి చూసింది కళ్ళు అండి, మళ్ళీ కళ్ళుకే బాధ కలిగింది.
కళ్ళు ఏడుస్తాయి. కళ్ళు నీళ్ళు ఎవరి దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి? కోసినాడికి వచ్చిందా?
కోసినాడికి రాలేదుగా.
వెళ్ళినాడికి వచ్చిందా?
లేదు.
తిన్నవాడికి వచ్చిందా? లేదు. ఎవరికి వచ్చినాయి?
చూ ఎవరైతే చూసారో వాళ్ళ నుంచే కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
చూడమని చెప్పింది ఎవరు? కళ్ళు చూడలేవు స్వతంత్రంగా, కళ్ళకి చూసే శక్తి లేదు. కళ్ళకి చూసే శక్తి ఉంటే గుడ్డి వాళ్ళే లేరు అసలు.
అవునండి.
కళ్ళకి చూసే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మీ మెదడులో ఒక నాడీ కేంద్రం గుండా వస్తుంది.
అవును.
చూడు చూడు అని అది చెప్తుంది.
చూడు అక్కడ మామిడికాయ ఉంది, జామకాయ ఉంది.
బాగుంది భలే ఉంది అని చెప్పింది. అనగానే కోసే కోసే ఎవరు చూడట్లేదు కోసే అని చెప్పింది. అన్నీ అదే చెప్తుంది.
అవును.
ఇది ఏంటంటే ఎక్కడ తిరిగి వచ్చింది ఇది?
మళ్ళీ ఎక్కడైతే ఎవరైతే చూ చూసి ఆశపడ్డారో మళ్ళీ వాళ్ళే బాధపడ్డారు.
అక్కడికే కదా వచ్చింది. అంటే ఈ కర్మ ఎలా తిరిగి వచ్చిందో చూడండి. ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎలా చెప్తాము అంటే ఖచ్చితంగా అది నీకు తిరిగి వస్తుంది.
అది ఏదైనా తప్పు చేస్తే. అవునండి,
ఖచ్చితంగా తిరిగి వస్తుంది. చూసే వాళ్ళకి అది కనపడకపోవచ్చు, మనకి ఆవేశం వస్తుంది, వాడు నన్ను తిట్టేశాడు, వాడు నన్ను కొట్టాడు. ఇప్పుడు మీరు నన్ను కొట్టారనుకోండి, మీరు మీరు నన్ను తిట్టారు లేకపోతే నన్ను కొట్టారు, నేను ఊరుకోకుండా ఇమ్మీడియట్గా అది చెప్తుంది, వాడు కొట్టాడు నువ్వు ఎందుకు ఊరుకున్నావు, ఏయి రెండు అని చెప్పి దబా దబా రెండు, మీరు ఒకటే కొట్టారు, ఆ కోపం వచ్చి నాలుగు కొట్టా నేను. కొట్టిన తర్వాత ఎవరైనా సరే అండి, ఒక గొడవ జరిగినప్పుడు తప్పు ఎవరిదైనా గట్టిగా అరిచినప్పుడు నేను మిమ్మల్ని తిట్టా, మీరు నన్ను తిట్టేశారు, ఇద్దరికి బాధ ఉంటుంది. ఒకవేళ మీరు నన్ను ఏమనకుండా నేను మిమ్మల్ని గట్టిగా తిట్టేశాను, ఇంకా బాధ ఉంటుంది అది. కానీ అది మనం బయటకు కనపడనివ్వం. కానీ మన మనసుకి మన అంతర అంతరాత్మకి తెలుసు నేను ఇది తప్పు చేశాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది తప్పే అని. కానీ బయటికి ఎవ్వరం ఒప్పుకో.
కానీ మన మనసుకు తెలుసు. ఒకసారి అలా కళ్ళు మూసుకుని కూర్చుంటే మనకు తెలుసు, కానీ దాన్ని నెట్టేస్తాం. ఇదంతా మళ్ళీ మనసే చెప్తుంది, ఏ ఏం కాదు, నీదేమీ తప్పు కాదు, ఆయన వాడు ఎందుకు నీ వంక అలా చూశాడు, నీకు కోపం వచ్చింది, కొట్టావు, ఏం పర్వాలేదు అని చెప్తుంది. ఎవరు చెప్తారు? ఆ మైండే చెప్తుంది. అది చంచలమైంది, అది కదులుతూనే ఉంటది. ఈ కర్మ అనేది కూడా ఇంతే. ఈ కర్మ ఎందుకు వచ్చిందంటే ఎక్కడ మొదలైందో అక్కడికి వచ్చింది, ఖచ్చితంగా వస్తుంది, నిన్ను వదిలిపెట్టదు, నిన్ను వదిలిపెట్టదు. ఈ రూపంలో కాకపోయినా ఏ రూపంలో అయినా కూడా వస్తుంది.
అంటే ఈ జన్మలే అంటారా, వచ్చే జన్మ జన్మలు కాదు?
వచ్చే జన్మ సంగతి నేను మాట్లాడనండి, అది నాకు తెలియదు.
ఈ జన్మలో
ఉందా లేదా, ఉంటే ఉన్నదా, ఇవన్నీ మనకు అనవసరం. ఉన్నది ఖచ్చితంగా మనకు జన్మలు ఉన్నాయి. అన్ని జన్మల కన్నా ఉత్తమమైన జన్మ ఈ జన్మే. ఏది? మానవ జన్మే. ఎన్నో జన్మలు ఎత్తితే గానీ మన మానవ జన్మ ఎత్త ఎత్త ఎత్తము అని చెప్పేసి మన సైన్స్ చెప్తుంది, మన ఆధ్యాత్మిక విజ్ఞానం మనకు చెప్తుంది, నేర్పిస్తుంది. ఎందుకు చెప్పారు అన్నట్టు డెఫినెట్గా వాళ్ళు చూసుంటారు. వాళ్ళందరూ యోగులు మహర్షులు కదండి, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చూసి వాళ్ళు అనుభవించి మనకు అందించారు.
అవును.
కానీ ఇప్పుడు మనకి ఉందా లేదా అనేది డిస్కషన్ వద్దు. ఇప్పుడు మనం అయిపోయిన దాంట్లో ఉండొద్దు, జరగబోయే దాంట్లో ఉండొద్దు, మనం ప్రెజెంట్లో ఉందాం. నువ్వు ఎప్పుడో వచ్చే జన్మలో వస్తుంది అని కూడా అనొద్దు, ఇప్పుడే వస్తుంది. ఈ రోజు చేసే చేసిన కర్మ ఈనాడే, ఈ రా ఏ రోజు చేసింది రేపే, ఖచ్చితంగా ఇవాళ చేసింది రేపు చూస్తావు నువ్వు.
అంటే వీళ్ళు ఏమంటారంటే నేను చాలా మంచి పనులు చేశాను, ఎప్పుడు ఎవరికి అపకారం చేయలేదు అంటారు.
అది చాలా తప్పండి. ఒక మంచి పని చేశాను, నేను అసలు పొద్దున్న లేచిన కాడి నుంచి నేను పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉండొచ్చు, పొద్దున్న నుంచి సేవలో ఉండొచ్చు, మనకు తెలియకుండా ఎన్నో చేసేస్తూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం, తప్పులు ఖచ్చితంగా చేస్తూ ఉంటాం.
తప్పులు
కానీ నీకు తప్పు అది అని తెలిసినప్పుడు, అర్థమైనప్పుడు, అది నువ్వు ఒకసారి అనుభవించినప్పుడు, బాధపడినప్పుడు దాన్ని నువ్వు కరెక్ట్ చేసుకోవాలి, చేసుకుని నువ్వు ఉండాలి. అది కరెక్ట్ చేసుకోకుండా ఒప్పుకోకుండా, ఇది అంతా కాదు, నాకు దేవుడు నాకు దయ చూపట్లేదు, నాకు ఇలాగే జరుగుతుంది, దేవుడు ఏం చేస్తాడు మధ్యలో? నీ ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి. నువ్వెందుకు చేసావు, నువ్వెందుకు మాట్లాడావు, నీకంటే బుద్ధి సరిగ్గా లేదన్నమాట. నీ కర్మ ఎందుకు వచ్చిందంటే నీ బుద్ధి సరిగ్గా లేదు. బుద్ధి అనేవాళ్ళు ఎవడు మన శరీరంలో ఒక సారథి లాంటి వాడు, బుద్ధి నడిపిస్తూ ఉంటాడు. కళ్ళు మనసు అన్నీ చెప్తుందండి, నువ్వు ఇప్పుడు ఆ దొంగతనం చేయొద్దు అనేది అందరికీ తెలుసు. మనం చేసేయాలని మనకు నచ్చింది దొరికింది, అందుబాటులో ఉంది, ఎవ్వడు చూడట్లేదు, అబ్బా మనకి ఇంకా దొరకదు ఇక్కడ, అది ఉంది మనకు కావాలి అవసరం కూడా, తీసేసుకుందాం అని అనిపించదండి.
అనిపిస్తుంది. ఎవరు లేరు.
కానీ ఎవరు లేరు తీసేసుకుందాం అని అనిపిస్తుంది, మనసులో నుంచి వస్తుంది ఆలోచన. కానీ అప్పుడు నో నో నో, తీసుకోకూడదు, మంది కాదు, అవసరం ఉంటే మనం ఏదో ఇంకో ప్రయత్నం చేద్దాంలే అని మనకు అనిపిస్తుంది.
తీసుకోకూడదు, మంద కాదు.
ఎక్కడి నుంచి అనిపిస్తుంది? మనసేగా చెప్పింది, ఎవ్వరు లేరు తీసేసుకోమని చెప్పింది. మళ్ళీ తీసుకోవద్దు తప్పు, లేకపోయినా పర్వాలేదు అని చెప్పింది. మళ్ళీ ఏ పర్వాలేదు ఎవరు చూడట్లేదు చూడు, తీసే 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 అని చెప్తా ఉంటుంది, కంట్రోల్ చేసుకుని ఉంటారు. సో ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? తీయొద్దు, అది తీస్తే మళ్ళీ వాళ్ళకి తెలిసిందంటే నువ్వు దొంగ అయిపోతావు అని చెప్తుంది. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో?
అవునండి, మనసే, అవును అవును.
your mind, మీ మనసు. అప్పుడు బుద్ధి ఉంటుంది అక్కడ. బుద్ధి అనేది ఒక సారథి, మనల్ని డ్రైవర్ అన్నమాట. అటు వెళ్ళకూడదు, అది అది ఆ దారి బాగాలేదు, ఈ దారిలో వెళ్ళాలి అని చెప్పి బుద్ధి చెప్తా ఉంటుంది అనమాట. అది డెసిషన్ తీసుకుంటుంది. బుద్ధి అనేవాడు డ్రైవర్.
ఇతను ఏమనుకుంటాడంటే నేనేం చేయలేదు అంటాడండి. నేనేం చేయలేదు, నాకు నాకు చెడ్డ జరిగింది అని.
ఒక్కసారి అలా కళ్ళు మూసుకుని కూర్చుంటే సరిపోతుంది. ఏం చేశాము, ఏం చేశాము, నువ్వు నువ్వు నీ మనసుకే తెలుసు, బయట వాడికి తెలియదు. ఏదో ఒకటి చూసి వాడు తిడుతున్నాడేమో కానీ వాడికి తెలియని కూడా నీ లోపల చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరి లోపల ఉంటాయి, ఎవరి లోపలైనా ఉంటాయి. పిల్లల విషయంలో కానీ మనం ఎంత ఘోరంగా వాళ్ళని టార్చర్ పెడతాము, ఎంత ఎంత తిడతాము, లేకపోతే పని మన కింద పని చేసే వాళ్ళని మనం ఎంత ఎలా చూస్తాము, ఎంత అంటే పని పనే, ఒక చిన్నవాడు వీడు చిన్న పని చేస్తాడు, వీడు పెద్ద పని చేస్తాడు అనేది మనం ఎంత చూస్తామండి?
అవును.
అది తప్పు కదా. ఎంత ఎంత అంటే ఏ వాడు రోడ్డు మీద రోడ్లు తుడుచుకుంటున్నాడు, ఏ వాడేంటి, వాడు చాలా గొప్పవాడు, వాడు కారు ఉంది, బెంజ్ కారు ఉంది, వాడు రోల్స్ రాయిస్, వాడు ఏంటి గొప్ప, అడిగే రెండు కళ్ళు ఉన్నాయి, నీకు రెండు కళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
రోల్స్ రాయ్స్లో తిరుగుతాడు
బాహ్యంగా కనిపించే నువ్వు చూస్తున్నావు, మరి అది తప్పు కదా? ఖచ్చితంగా తప్పే,
అంటే ఈ కర్మఫలం మనం ఏదైనా తప్పులు ఉంటే తగ్గించుకోవడానికి అవకాశం ఉందంటారా?
తప్పకుండా. నువ్వు ఎప్పుడైతే నువ్వు చేయకుండా మానేసి నీ ప్రవర్తనలో, నీ ఆలోచనలో, నీ అలవాట్లలో నువ్వు మార్పు తీసుకు తీసుకు తెచ్చుకుని నువ్వు మారి, తాత్కాలికంగా ఇది నువ్వు కొంచెం సఫర్ అవ్వచ్చు, కానీ కొంచెమే ఉంటుంది సఫరింగ్, తర్వాత చాలా బాగుంటుంది. ఆ సఫ ఎందుకంటే నువ్వు నీతి నిజాయితీగా ఉండాలంటే ఇప్పుడు ఎంత కష్టం, చాలా ఇబ్బందులు పడాలి, చాలా నువ్వు ఉండాలి. నేనేం చెప్తానంటే ఇంత కష్టపడకండి, యోగా చేయండి అని చెప్తా. యోగా చేస్తే మీ ఆలోచన విధానం మారుతుంది, సఫరింగ్ అనేది ఉండదు.
ఓకే, యోగా నుంచి మనం స్పిరిచువల్గా మారచ్చు అనమాట.
ఎలా మారుతాము అంటే శాంతి, శాంతి, శాంతి. నీకేం కావాలో అది నీకు తెలుసు. ఎక్కువ ఇప్పుడు మేము చెప్తామట యమ నియమాలు అని చెప్తాం. యమాజ్ అంటే సోషల్ డిసిప్లిన్, అహింస, సత్య, అస్తేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ, యమహ అంటాం. అంటే నువ్వు అహింస చేయకూడదు, సత్యమే పలకాలి, ఎప్పుడూ కూడా బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం అంటే ఇక్కడ ఏంటి, నీ నీకు వయసు వచ్చినప్పుడు ఒకళ్ళు ఎవరినైతే నువ్వు చేసుకుంటున్నావో నీ బ్రహ్మచర్యం నువ్వు వాళ్ళతోనే ఉండాలి నీ జీవితాంతం.
అది బ్రహ్మచర్యం. నీ ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతాను అని అంటానికి కుదరదు. దానికి బ్రహ్మచర్యం, దాన్నే బ్రహ్మచర్యం అంటాం. బ్రహ్మచర్యం అంటే దానికి ఒక డిసిప్లిన్ ఉంటుంది. లేవడం, అన్ని ధర్మాలు ఉంటాయి అన్నమాట. దినచర్యలు పాటించడం, మన పని ఏమిటో మనం చేసుకోవడం, మనకు మిగిలిన టైంలో సేవ చేయడం నలుగురికి. మనకి ఏదైనా ఎక్కువ ఉంటే అది లేని వాడికి ఇవ్వడం, అది ఏదైనా సరే విద్య అవ్వచ్చు, డబ్బులు అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, ఏదైతే మనకి ఎక్కువగా ఉంది, మనకు సరిపోయిన దానికన్నా ఎక్కువ ఉందంటే వేరే వాడికి ఇచ్చేసేయని చెప్తాం.